రచ్చబండ.
ఈ మధ్య బాగా నిద్ర చేస్తుంది.
వాతం ఏముంది, వాతం. ఏం కనపడుతుంది?
డల్లుగా నిద్రపోయినట్టు.
నిద్రపోయినట్టుందా? నిద్ర లేనట్టుందా?
నిద్రపోయినట్టుంది.
నిద్రపోయినట్టుందా?
ఇంటికి పోవాలా?
ఇంటికైనా పోయాను.
ఎందుకని?
పోయి వచ్చా మళ్ళీ. నేను ఫోన్ చేస్తాను, 3 గంటల కదా ఉండవు అన్నాడు.
3 గంటలకు ఎప్పుడు పోరు, గుర్తుపెట్టుకో.
మరి ఎందుకు 3ంటికి అన్నాడు వాడు?
వాడు చెబుతాడు.
ఇవాళ ఒంగోలు సెంట్రల్ ఈవీఎం గుడౌన్లో బియూస్ 2408 కొత్త బియూస్ మన బెల్ నుండి బెంగళూరు నుంచి ఇవాళ మార్నింగ్ ఇక్కడ వచ్చింది. మనకి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీస్లో కావాల్సిన అడిషనల్ బియూస్ వలన 2 బియూస్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చిన వలన అడిషనల్ బియూస్ ఎలక్షన్ కమిషన్ నుండి ఇక్కడ బెంగళూరు నుంచి మనకి అలాట్ చేయడం జరిగింది. అది తీసుకొచ్చేసి ఇప్పుడే మెకానికల్గా అది క్లీనింగ్ చేయడం ప్రాసెస్, పాత స్టిక్కర్స్ అన్నీ తీసేయడము, ఇదన్నీ చేసేసి లోపల ఎఫ్ఎల్సి కార్యక్రమం కూడా స్టార్ట్ చేశాము. ఆల్రెడీ బెల్ ఇంజనీర్స్ మొన్ననే ఇక్కడ చేరిపోయారు. ఒక Seven members, seven bell engineers ఇప్పుడు ఎఫ్ఎల్సీలో ఉన్నారు. మిగిలిన బెల్ ఇంజనీర్స్ అందరినీ కూడా కాన్స్టిట్యున్సీస్కి పంపించాము. ఆల్ 8 కాన్స్టిట్యున్సీస్లో కూడా ఇవాళ కమిషనింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇక్కడ ఈ ఎఫ్ఎల్సి కార్యక్రమము రేపు ఈవినింగ్కి కంప్లీట్ అవుతుంది. ఈ 2408 కూడా దీని నుంచి మళ్ళీ ఫస్ట్ ర్యాండమైజ్ చేసేసి అసెంబ్లీ సెగ్మెంట్స్కి పంపించేసి along with buffer ఇది కూడా సేమ్ కాన్స్టిట్యున్సీస్కి ఇక్కడ నుంచి ఫిజికల్గా ఆర్మ్డ్ గార్డ్స్తో పంపాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఈ ట్రాన్స్పోర్టేషన్స్ will happen. ఇప్పుడు టుడే 3వ తారీఖు, 4 తారీఖు వరకు ఈ ఎఫ్ఎల్సి జరుగుతుంది. 5వ తారీఖు ఆల్ కాన్స్టిట్యున్సీస్కి చేరిపోతున్న తర్వాత అగైన్ ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ సంబంధపడిన ఈవీఎంస్కి again commissioning 6th and 7th of May complete చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. సో 7thతో పాటు ఆల్ ఈవీఎంస్ అన్ని కాన్స్టిట్యున్సీస్లో బోత్ ఫర్ ఏసీస్, పీసీస్ అన్నీ కూడా ఈ కమిషనింగ్ ప్రక్రియ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం.